హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం మిరియాల రసం ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను రసం కోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని పెట్టుకొని పల్పు తీసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకున్నానండి నేను తీసుకున్న పల్పుకి. నెక్స్ట్ దంచడానికి రోల్ తీసుకున్నానండి. ఇందులోకి ఒక ఫుల్ స్పూన్ మిరియాలు, ఒక పది వెల్లిపాయల దాకా యాడ్ చేశానండి నేను. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజు పది యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసి దంచుకోవాలండి. బాగా కచ్చా పచ్చగా దంచుకుంటే సరిపోతుందండి రసంలోకి. మిక్సీ వేసే కన్నా కూడా ఇలా దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కచ్చా పచ్చగా దంచుకున్నానండి నేను ఇక్కడ. ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా దంచుకున్నాను. నెక్స్ట్ తాలింపుకి ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశానండి. ఒక నాలుగు ఎండుమిరపకాయలు యాడ్ చేశానండి నేను. నెక్స్ట్ ఇందులోకి ఓన్లీ ఆవాలే వేస్తున్నానండి తాలింపు కోసం. ఒక పావు స్పూన్ ఆవాలు యాడ్ చేసుకున్నానండి. ఆవాలు ఎండుమిరపకాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులో ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద టమాటో కట్ చేసుకున్నానండి, బాగా సన్నగా చాప్ చేసుకున్నాను. కరివేపాకు వేగిపోయినాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాని యాడ్ చేస్తున్నానండి. టమాటాని బాగా మగ్గించుకోవాలండి. తాలింపులో కలుపుకుంటున్నానండి టమాటాని నేను. స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి టమాటాని మ్యాష్ అయిందాక. ఒక వన్ మినిట్ టమాటాని ఉడికించుకుంటున్నానండి మూత పెట్టి. అలా మూత పెట్టుకోవడం వల్ల త్వరగా మ్యాష్ అయిపోతుంది టమాటో. టమాటో మగ్గిపోయిందండి, నేను కలుపుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో మనం దంచుకున్న మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి పచ్చివాసన పోయిందాక. మిరియాలు, జీలకర్ర, వెల్లిపాయది కొంచెం పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి టేస్ట్ కోసం ఒక పావు స్పూన్ ఇంగువ యాడ్ చేశానండి నేను. మనం ఎటువంటి కారం యాడ్ చేయమండి ఇందులో, ఓన్లీ మిరియాలు ఘాటుతోనే మనం రసం చేసుకుంటాం. పచ్చివాసన పోయిందాక వేయించుకున్నాక మనం పలుపు తీసి పెట్టుకున్న టామరిన్ని యాడ్ చేసుకోవాలండి, చింతపండు పులుసుని. నేను పలుపు పడకుండా స్ట్రైన్ చేసుకున్నానండి చింతపండు వాటర్ని అందులో. ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక పొంగు వచ్చిందాక మరిగించుకోవాలండి రసాన్ని.
నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఒక పొంగు వచ్చిందాక మరిగించుకోవాలండి రసం. నేను కొంచెం పులుపు తక్కువగా స్పైసీ మిరియాల ఘాటు తెలిసేలా చేసుకుంటున్నానండి. ఇలా ఒక పొంగు పొంగించుకుంటే సరిపోతుందండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు కూడా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. చాలా బాగుంటుందండి. మిరియాల రసం రెడీ అండి. Please follow AMOGHAM by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.